అమరావతి రాజధానిలో ఎర్రబాలెం నుంచి ఇటుగా వెళ్ళినట్లయితే మనం పెనుమాక వస్తున్నాం. పెనుమాక గ్రామం మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా పెనుమాక వెళ్ళిపోవచ్చు, అటు నుంచి ఉండవల్లి గృహాల వైపుగా వెళ్ళిపోవచ్చు. పెనుమాక మెయిన్ రోడ్డు అభివృద్ధి దిశగా మనం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో పెనుమాక ఒక అభివృద్ధి చెందుతున్న గ్రామంగా మనం చూడవచ్చు. భవిష్యత్తులో ఇది ఒక నగరంగా మారనుంది. ఎందుకంటే ఈ ప్రక్కనే అమరావతి రాజధానిలో ఉండటం వల్ల ఇటుగా మంగళగిరి, అటు విజయవాడ మధ్య మార్గంలో పెనుమాక ఉండటం, ఉండవల్లి కూడా ప్రక్కనే ఉండటం వల్ల ఈ గ్రామంలో మరిన్ని రోడ్లు సదుపాయం ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ రోడ్లను కూడా ఆధునీకరణ చేస్తారని చెప్తున్నారు, విస్తరణ చేస్తారని చెప్తున్నారు. రాజధాని అమరావతిలో పెనుమాక గ్రామాన్ని చూస్తున్నాం. పెనుమాకలో మాజీ ఎమ్మెల్యే, స్వాతంత్ర సమరయోధులు మేకా కోటిరెడ్డి గారు మంగళగిరి ఎమ్మెల్యేగా చేసిన ఒక రికార్డు ఉంది. చాలా కాలం క్రితం మంగళగిరి శాసనసభ్యులుగా, కాంగ్రెస్ పార్టీ నేతగా, స్వాతంత్ర సమరయోధులుగా ఎన్నో త్యాగాలు చేసిన మేకా కోటిరెడ్డి గారి జన్మస్థలం పెనుమాక గ్రామం అని చెప్పవచ్చు. మంగళగిరి ఎమ్మెల్యేగా పనిచేసిన ఒక రికార్డు ఉంది ఈ గ్రామానికి. ఈ విధంగా ఎందరో దేశభక్తులు, త్యాగధనులు, రాజకీయ నేతలు పెనుమాక గ్రామం నుంచి వచ్చారని చెప్పవచ్చు. ఈ పెనుమాక గ్రామం నుంచే మనం ఈ ప్రక్కనే యూటర్న్ తీసుకున్నట్లయితే అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇటుగా అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు. విజయవాడ నుంచి వచ్చే అమరావతి బస్సు కూడా ఈ ప్రక్కనే వెళ్ళిపోతుంది అన్నమాట. ఈ పెనుమాక గ్రామం నుండి వెంకటపాలెం, వెంకటపాలెం మీదుగా అమరావతి రాజధాని వెళ్ళిపోతుంది. హైకోర్టుకి కానీ సచివాలయం కానీ ఇటు నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి బస్సులు. విజయవాడ నుంచి వచ్చి అమరావతి బస్సులు అన్నీ కూడా ఇదే మార్గంలో రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ఈ విధంగా పెనుమాక అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందని చెప్పొచ్చు. ఈ ప్రాంతం భవిష్యత్తులో ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఒక ముఖ్య నగరంగా ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయనున్నారు త్వరలో. ఈ ప్రాంతానికి మరిన్ని పరిశ్రమలు వస్తాయని కూడా చెప్తున్నారు. టెక్నాలజీ సంబంధించిన పరిశ్రమలు కూడా ఈ సమీప గ్రామాల్లో అమరావతి రాజధానిలో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. IT కంపెనీలు కూడా ఈ గ్రామానికి సమీపంలో వస్తాయని చెప్తున్నారు. భవిష్యత్తులో అభివృద్ధి చెందే గ్రామాల్లో ఈ గ్రామం ఒకటిగా చెప్తున్నారు. ఎందుకంటే అమరావతి రాజధానిలో ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఇది కూడా ఒకటిగా ఉంది కాబట్టి పెనుమాకలో ఎక్కువ రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. అది విశేషంగా చెప్పుకోవచ్చు. అభ్యుదయ రైతులు, ఆదర్శ రైతులు పెనుమాకలో చాలామంది మనం చూడొచ్చు అనమాట. ఇటు నుంచి అమరావతి గుడికి వెళ్ళిపోవచ్చు. ఈ ప్రక్కనే యూటర్న్ తీసుకుంటే అమరావతి గుడికి వెళ్ళిపోవచ్చు. ఈ మార్గం వెళ్ళిపోతాం అనమాట. విజయవాడ నుంచి వచ్చే వాహనాలన్నీ ఇటు నుంచి యూటర్న్ తీసుకుని వెళ్ళిపోతాయి లెఫ్ట్.
పెనుమాక, వెంకటపాలెం, మందడం, అమరావతి రాజధాని, హైకోర్టు, సచివాలయం వెళ్ళిపోవచ్చు అన్నమాట. విజయవాడ నుంచి ప్రతి అరగంటకి ఇటువైపుగా బస్ సర్వీస్ ఉంది. అదేవిధంగా అమరావతికి ఆటో సర్వీస్ కూడా ఉంది. మంగళగిరి నుంచి ఈ గ్రామానికి ప్రత్యేకంగా ఆటోలు కూడా తిరుగుతూ ఉంటాయి. ఈ విధంగా చూడండి, వైఎస్ఆర్ విగ్రహం పెనుమాక ప్రధాన కూడలి ప్రాంతంలో వైఎస్ఆర్ విగ్రహం. ఇక్కడ చర్చిలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి, రామాలయం ఉంది, శివాలయం ఉంది, సాయిబాబా గుడి ఉంది. అన్ని గుళ్ళు ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. అభ్యుదయ రైతులు ఎక్కువగా ఉంటారు ఈ ప్రాంతంలో. అభివృద్ధి చెందుతున్న గ్రామాల్లో పెనుమాక కూడా ఒకటిగా చెప్పచ్చు. డైరెక్ట్గా మనం ఇట్లా వెళ్ళిపోతే మనం ఉండవల్లి గృహాలకు వెళ్ళిపోవచ్చు అనమాట. ఇదే రోడ్డుని వెళ్ళిపోతే కుడి చేయి వైపుగా ఉండవల్లి కొండ వస్తుంది, ఉండవల్లి గృహాలు చూడవచ్చు. అటు నుంచి డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట. పెనుమాక, ఉండవల్లి, విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా విజయవాడ ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి ఇటుగా రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఏదైనా ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువగా ఉంటారు. భవిష్యత్తులో అమరావతి అభివృద్ధి చెందుతున్న దిశగా పెనుమాక కూడా శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు మంగళగిరి మంత్రి నారా లోకేష్ గారు. ఈ దిశగా అమరావతి రాజధానిని అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి దిశగా ముందుకు దూసుకుపోతున్నాయనే చెప్పాలి. ఒక్కో గ్రామం ఒక్కో విశిష్టతగా ఒక్కొక్క పరిశ్రమ స్థాపించే విధంగా అభివృద్ధి చేయనున్నారు. పెనుమాక గ్రామం అమరావతి రాజధానిలో చూస్తున్నాం. ఇటు నుంచి మనం డైరెక్ట్గా ఉండవల్లి వెళ్ళిపోవచ్చు. ఉండవల్లి టూరిజం హబ్గా కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అంటే ఈ పెనుమాక, ఉండవల్లి ఇవన్నీ కూడా ప్రక్క పక్కనే మనం చూడొచ్చు అనమాట. ఉండవల్లి కొండ అనమాట ఇది గృహలు. ఈ కొండ ప్రాంతంలో ఉండవల్లి గృహలు ప్రత్యేకంగా చూడొచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో పెనుమాక నుండి ఉండవల్లి మీదుగా విజయవాడ వెళ్ళిపోవచ్చు ఈ మార్గంనే. విజయవాడ నుంచి విజయవాడ బస్టాండ్ నుంచి ప్రతి అరగంటకి రాజధాని వెళ్ళడానికి బస్సులు ఉన్నాయి. అదేవిధంగా ఆటో సర్వీస్ కూడా ఉంది ఈ మార్గంలో. పెనుమాకలో రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. భవిష్యత్తులో అభివృద్ధి చెందే గ్రామాల్లో పెనుమాక కూడా ఒకటిగా చెప్పొచ్చు. ఈ సమీప ప్రాంతాల్లో కొన్ని రోడ్లు కూడా వస్తాయని చెప్తున్నారు. నేషనల్ హైవేకి కనెక్టివిటీ ఉండే విధంగా ఇటువైపుగా రోడ్డు విస్తరణ కూడా జరుగుతుందని చెప్తున్నారు. పెనుమాకలో సిఆర్డిఏ కార్యాలయం కూడా, ప్రాంతీయ కార్యాలయం కూడా ఏర్పాటు చేశారు. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. ఏదైనా రైతులు అమరావతి రాజధానికి ఎంతో కృషి చేసిన వారు ఈ పెనుమాకలో కూడా ఉన్నారు. ఎక్కువ పంటలు పండిస్తూ ఉంటారు ఈ ప్రాంతంలో. అభివృద్ధి చెందుతున్న పెనుమాక మనం చూస్తున్నాం. డైరెక్ట్గా ఇటు వెళ్ళిపోతే విజయవాడ వెళ్ళిపోవచ్చు, అటు నుంచి అమరావతి వెళ్ళిపోవచ్చు అనమాట. మనం విజయవాడ మార్గం వైపుగా వస్తున్నాం. ఇటు నుంచి వెళ్తే మనకి ఉండవల్లి కొండ చూడొచ్చు. ఉండవల్లి కొండలో ఉండవల్లి గృహాలు చూడొచ్చు. ఎంతో చారిత్రాత్మక నేపథ్యం గల కొండలు ఇవి.
రాతి కట్టడాలు విశేషాలను మనం చూడొచ్చు అన్నమాట. ఒక ఈ ప్రాంతాన్ని టూరిజం హబ్గా ఏర్పాటు చేయనున్నారు రాష్ట్ర ప్రభుత్వం వారు. భవిష్యత్తులో ఈ సమీప ప్రాంతంలో కాటేజీల నిర్మాణం, బిల్డింగ్ నిర్మాణం చేపట్టనున్నారు. రోడ్లను కూడా మరింత విస్తరణ చేయనున్నారు. ఏదైనా సరే అమరావతి రాజధానిలో అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తున్నాయని చెప్తున్నారు. ఆగస్టు నెలలో సిఆర్డీఏ కార్యాలయాన్ని కూడా ప్రారంభం చేస్తారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.